జగన్మోహన్ రెడ్డి వస్తే మాకేదో న్యాయం జరుగుతుంది, మా కలలు నిజమవుతాయి, మా ఆశయాలు తీరుతాయని చెప్పి అందరూ ఏకమై గెలిపించారు. ఆయన ఏమన్నాడు? జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా జనవరి విడుదల చేస్తాను, 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పి చాలా గట్టిగా చెప్పాడు. అందరినీ నమ్మబలికాడు. కానీ ఆయన వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ లేదు, డిఎస్సీలు లేవు, ఎక్కడ కూడా ఉద్యోగాలు చెప్పే పరిశ్రమలు పారిపోయాయి. అంటే 2,30,000 మంది ఉద్యోగాలు ఎక్కడో ఆయన ఎక్కడిచ్చాడో భగవంతుడికి తెలియాలి, ఎక్కడ ఇవ్వలేకపోయాడు. ఈ బ్యాక్లాగ్ పోస్టులు అసలు దాని గురించి ఆలోచన చేయడము లేదు. అంటే నిరుద్యోగులకు చివరకు ఉండే 2,000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా తీసేసి వారు తీవ్రమైన అన్యాయం చేశారు. అంతేకాదు, ఈ రోజున అంగన్వాడీలు కానీ ఎలక్షన్ మేనిఫెస్టోలో తెలంగాణ వారి కంటే అంగన్వాడీల కంటే ఇక్కడ 1000 రూపాయలు ఎక్కువ జీతం ఇస్తా అని చెప్పాడు. అదేవిధంగా ఆయాల్లో కూడా తెలంగాణ ఉద్యోగస్తుల కంటే ఇక్కడ 1000 రూపాయలు ఎక్కువ జీతం ఇస్తా అని చెప్పాడు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు అదే మున్సిపాలిటీలకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చాడు. మేము వస్తే ఇస్తామని చెప్పాడు. ఈ రోజున అంతా రోడ్డును పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళంతా రోడ్లో ఉండారు, ఈయన ప్యాలెస్లో హాయిగా ఉన్నాడు. అంటే రోమ్ నగరం తగలపడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఏ విధంగా ఉన్నాడో ఈరోజు రాష్ట్రం అంతా అట్టుడికిపోతాను ధర్నాలతో, ఈయనేమో ఆడ పబ్జి ఆడుకుంటున్నాడు ఆ రాజభవనంలో. అంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉండడానికి అది కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. అన్నిటికంటే అసత్యాలు చెప్పేదని ఈయనే సాటి. మీరు ఇంకా వీడియోలో కూడా చూడండి, మద్య నిషేధం అమలు చేసి 2024 సంవత్సరం ఎన్నికలకు వస్తాను, లేక మద్య నిషేధం అమలు కాకపోతే నేను రానే రానని చెప్పిన వ్యక్తి ఈ పొద్దు 2 లక్షల కోట్ల రూపాయలు నాసిరకం మద్యం అమ్మాడు. 30 లక్షల మందికి ఆరోగ్యం దెబ్బతినింది, దాదాపు 30,000 మంది చనిపోయినారంటే ఈయనకు డబ్బులు తప్ప ఆదాయం తప్ప ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడతాడు. అదేవిధంగా ఒకవైపు చూస్తే రేట్లు, ఇసుక పెరిగింది, స్టీల్ పెరిగింది, సిమెంట్ పెరిగింది, గ్యాస్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, నిత్యావసర వస్తువులు పెరిగాయి, కాయగూరలు పెరిగాయి, అన్ని ఆకాశాన్ని అంటుతున్నాయి. అంటే ధరల స్థిరీకరణని 3,000 కోట్లు పెడతాను, ధరలు కంట్రోల్ చేస్తానన్నాడు. ఈ పొద్దు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రేట్లు ఉన్నాయి. అంటే ఆస్తి పన్ను వేశాడు, నీటి పన్ను వేశాడు, టాయిలెట్ పన్ను వేశాడు. ఈ చెత్త ప్రభుత్వం వేసి ఇప్పుడు దాదాపు ఒక్కో మనిషి మీద చూస్తే ఓ కుటుంబం మీద 8,25,549 రూపాయలు ఒక కుటుంబం మీద భారాన్ని మోపాడు. విద్యుత్ ఛార్జీలు పెంచను అన్నాడు, విద్యుత్ 9 గంటలు ఇస్తాను అన్నాడు రైతులకు. విద్యుత్ ఛార్జీలు 8 రెట్లు పెంచాడు. దాదాపు ఈ విద్యుత్ బరువు వచ్చి విద్యుత్ ఛార్జీల వల్ల బరువు దాదాపు 64,000 కోట్ల రుణభారం ఉంది దీని మీద. అంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు. ఒకవైపున అక్రమైన కేసులు పెట్టాడు. ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద 25,000 అక్రమైన కేసులు పెట్టాడు. శాంతి భద్రతలు పూర్తిగా నశించిపోయాయి. ఇది అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఒకవైపు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, రైతు రుణమాఫీ లేదు, డ్రిప్పులు లేవు, స్ప్రింక్లర్ లేవు. దాదాపు 3,500 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఇది ఆత్మహత్యల ప్రదేశ్గా మార్చాడు. అదేవిధంగా అప్పులు ఎక్కడ వినా భారతదేశ అప్పులు తీసుకొస్తాడు. దాదాపు 10 లక్షల కోట్ల పైచిలుకు అప్పయి వడ్డీ కట్టలేని పరిస్థితికి వచ్చాము. దీన్ని రుణాంధ్రప్రదేశ్గా మార్చేశాడు. అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క నైసర్గిక స్వరూపం మారిపోయింది. ఆదాయాలు లేవు, ఉద్యోగాలు లేవు, శాంతి భద్రతలు లేవు, ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు, ఏ వర్గం వారికి ఆనందంగా లేరు. నరకం అంటే ఏమిటి అని అన్ని వర్గాల వారికి ప్రత్యక్షంగా చూపిస్తున్నాడు. అందరూ ఆలోచన చేస్తున్నారు.